తాండూరు శివం హై స్కూల్లో ఘనంగా వసంత పంచమి వేడుకలు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని శివం హై స్కూల్లో వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్యవైశ్య ఇంటర్నేషనల్ రోంపల్లి సంతోష్ కుమార్ హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా సోమవారం పాఠశాల ఆవరణలో చిన్నారులతో అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులు వసంత పంచమి విశిష్టతను తెలియజేసే ప్రసంగాలు, నృత్యాలు చేశారు. గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అనంతరం అధ్యక్షులు గూలి శివకుమార్, సంతోష్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యతను వెలికితీసి సక్రమమైన మార్గంలో తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ గూలి రాణి, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ముఖవక్త్రం గిరిజాపుత్ర.
So here we have a main event.
మంచి నైపుణ్యం ఉన్న స్కూల్లో చదువుమని చెప్పి మీ ప్రిన్సిపాల్ నేను చెప్పాడు. కాబట్టి నీకు ఇంకో వేరే స్కూల్ ఎందుకు, నేనే గురువులాగా ఉండి నీకు. హోంగార్డు లింగయ్య గారు మన ఇక్కడ చివరసలో ఉంటుండే చనిపోతే వారి కుటుంబానికి కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారి ఒక్కరితో పాటు కాకుండా హోంగార్డ్స్ అందరికీ కూడా క్లబ్ ఆయన క్లబ్ తరఫు నుండి ఆయన ఆధ్వర్యం లోపల నిత్యావసర సరుకులు కూడా అందించడం జరిగింది. ఇంకో విధంగా ఏమంటే ఈ మధ్య కాలం లోపలనే రాజీవ్ కాలనీ లోపల ఒక టీచర్ అస్వస్థకు గురైతే ఆయనకు కూడా ఆర్థికంగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఇటువంటి కార్య విద్యా సంస్థలలో టీచర్లను కూడా సన్మానిస్తారు కాబట్టి వారిని కూడా ఇక్కడ పిలిపించి సన్మానించాలని అనుకున్నాం. అలాగే సంతోష్ కుమార్ గారు బెస్ట్ టీచర్ అవార్డుగా తీసుకున్నాడు. ఎంఏ ఎంఫిల్ హిందీ టీచర్గా పనిచేస్తూ ఆయన కోట్పల్లిలో టీచర్గా పనిచేస్తున్నారు. చేస్తూ కూడా సామాజిక కార్యక్రమాల్లో ఆయన కూడా తన వంతు పాత్రను పోషిస్తూ డిస్టిక్లో రీసెర్చ్ పర్సన్గా కూడా ఉన్నాడు ఆయన. అంటే విద్యాబుద్ధులు నేర్పించడంలోనే ఆయన తన నైపుణ్యాన్ని ప్రదర్శించినందుకు ప్రభుత్వం గుర్తించి ఆయనకు బెస్ట్ టీచర్ అవార్డు ఇవ్వడం జరిగింది. అందుకే వారిని కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. వీర సమాజ సమాజంలో గత ఇరవై సంవత్సరాలుగా సేవలు అందిస్తూ తుమ్మక్ శేఖర్ గారు అలాగే కౌన్సిలర్గా, ఎక్స్ కౌన్సిలర్గా కూడా పనిచేయడం జరిగింది. అలాగే ఎక్స్ why vice municipal చైర్మన్గా కూడా పనిచేయడం జరిగింది. వాళ్ళు ఆయన కూడా సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు అన్నింటిలో ముందున్నారు. అలాగే సడిగి భద్రన్న గారు ఆయన దేవాదాయ భద్రప్ప గుడి లోపల నన్ను గుర్తుపట్టిన వ్యక్తి అన్నట్టు ఉండరు. భద్రప్ప దేవుణ్ణి మోయటం అంటే ఆయనతోనే ఉంటుంది. ప్రతి జాతర లోపల కూడా మీరు గుర్తించుంటారు. అవి పరమ పవిత్రమైన భద్రేశ్వర స్వామిని ఆయన భుజస్కంధాలపైన మోసి రథ రథోత్సవం నిర్వహించడంలో ముఖ్యమైన పాత్ర గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా చేయటం జరిగింది. అలాగే డాక్టర్ రాజశేఖర్ గారి గురించి చెప్పాలంటే ఆయన ఒక మంచి వక్త, పూజారి, ఆస్ట్రోలాజిస్ట్. మనకు కావాల్సిన కార్యక్రమాలు అన్నింటిలో ఉన్నాయి. చూడడానికి అన్ని కార్యక్రమాలు ఆయన ఎటువంటి వక్త అంటే ముందరున్న వ్యక్తులను కూడా మెస్మరైజ్ చేసేంత శక్తి ఉన్న వక్త ఆయన. ఆయన కూడా చదువు లోపల డాక్టరేట్ సాధించిన వారికి కూడా ఇక్కడికి రావడం జరిగింది, అలాగే విశ్వనాథం గారు. అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్న గూని పరమేశ్వర్ గారు కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉంటూ వీరశైవ సమాజం యొక్క సేవలన్నింటినీ కూడా చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా పేరెంట్స్ కోరుకునేది ఏంటంటే.
చదువుకున్న చదివి ఈరోజు ఇంత కీర్తింపబడుతున్నాను. కాబట్టి మనమందరం స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీకు చదువు నేర్పుతున్న గురువులందరికీ మర్యాదిస్తూ, వాళ్ళు నేర్పుతున్న విద్యను స్వీకరిస్తూ రాబోయే రోజుల్లో మీరందరూ ఉన్నత శిఖరాలకి ఎదగాలని చెప్పి, మీకు ఎటువంటి సమస్య ఉన్నా మీ తండ్రి తల్లి తల్లిదండ్రులతో వారికి కూడా మర్యాదిస్తూ, వారు చెప్పిన అన్నీ వింటూ చక్కగా చదువుకొని మంచిగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఇది ప్రైవేట్ స్కూల్ అయినా కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు, మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానిస్తూనే ఉంటారు. కాబట్టి మేము ప్రతి ఒక్క విద్యార్థులకు మేము వివిధ సంస్థల్లో నిర్వహిస్తున్నాము. లయన్స్ క్లబ్ అధ్యక్షునిగా కొనసాగుతున్నాను, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ వికారాబాద్ జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్నాను, తెలంగాణ స్టేట్ సెక్రటరీగా కొనసాగుతున్నాను, ఆర్యవైశ్య సంఘం ట్రెజరర్గా కొనసాగుతున్నాను. మా ముఖ్య ఉద్దేశం విద్యార్థులని ప్రోత్సహించడమే. ప్రభుత్వ పాఠశాలలో తాండూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు గత ఐదు సంవత్సరాల నుండి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ విద్యార్థులకు తోడ్పాటునిస్తూ సమాజంలో మా వంతుగా మేము సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ విద్యార్థులను ఉన్నత స్థాయికి చేర్చ చేర్చడమే మా ముఖ్య ఉద్దేశం. అయితే ఒక ప్రభుత్వ పాఠశాలలే కాకుండా ప్రైవేట్ పాఠశాలలో కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్పి ఇటీవల కాలంలోనే తెలియ తెల్- తెలుసుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రైవేట్ స్కూల్లో కూడా మా వంతుగా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తాం. కాబట్టి విద్యార్థులందరూ కూడా మీరు మంచిగా చదువుకోవాలని చెప్పి మా మా యొక్క దీవెనలు అనుకోండి. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు సాగుతామని తెలియజేస్తూ, ఎందుకంటే ఇంకా పెద్దలు చాలా మాట్లాడాలి, చాలా మంది ఉన్నారు.